హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇది వచ్చేసి నా ఛానల్లో సెకండ్ వ్లాగ్ అండి. నేనైతే యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను. ప్లీజ్ అందరూ కూడా నన్ను సపోర్ట్ చేయండి. అయితే నేను ఎగ్ కారం చేద్దామని ఎగ్స్ ఉడకబెట్టినా అండి. ఎగ్స్ ఉడకబెడితే నేను సిమ్లో పెట్టి మంచిగా ఫోన్ చూసుకుంటా కూర్చున్నా. అండ్ ఎగ్ గిన్నె కొంచెం మాడిపోయింది. ఎగ్స్కి ఏం డ్యామేజ్ కాలేదు కానీ సో ఒక గిన్నె కొంచెం మాడిపోయింది అన్నట్టు. అయితే ఇక వాటిని తీసి ఎగ్ కారం చేద్దామని తీస్తాను. ఇంకా నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, మనం ఎవరికైనా రూపాయి అప్పిస్తేనే మనము ఊరుకోం కదండి. అలాంటిది మనము వ్యూస్ ఎంతోమందికి ఇస్తున్నాం. సో అలాంటి వ్యూస్ మనకు కూడా రావాలి. మనం కూడా వాళ్ళలాగా ఎంతో కొంత సంపాదించుకోవాలి. ఇంట్లో ఖాళీగా కూర్చొని మనం ఎందుకు ఊరికే ఉండడం అనేసి నేను ఇది ఛానల్ స్టార్ట్ చేసిన అండి. ఓకేనా? ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంతోమంది యూట్యూబ్ ఛానల్ని అయితే సపోర్ట్ చేసి ఉంటారు. అయితే నా ఛానల్ని కూడా అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. నా పేరైతే రమ్య అండి. మాది విలేజ్. సో నేను ఇక్కడ నుండి వ్లాగ్స్ చేద్దామని అనుకుంటాను. ప్లీజ్ నన్ను మాత్రం అందరూ సపోర్ట్ చేయండి. ఇంకా ఎగ్ కారం కోసం అగో ఎగ్స్ అయితే ఆయిల్లో ఫ్రై చేసిన. ఫ్రై చేసిన తర్వాత మిక్సీలో 2 స్పూన్ల కారం, వెల్లుల్లి, జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ పోసి దాంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసేసి దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సో ఫ్రై చేసుకొని మనం ఇందాక ఎగ్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఇంకొంచెం పోసి ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని ఫ్రై అయిన తర్వాత అల్లం, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కారం, వెల్లిపాయ అవన్నీ వేసుకున్నది మిక్సీ కట్టేసి మిక్సీ కొట్టేసి అందులో వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టిన దాన్ని కొంచెం కడిగి అందులోనే వాటర్ కూడా వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మంచిగా దాన్ని కొంచెం కలపాలి. మంచిగా కలుపుతూ ఉండాలన్నట్టు. కలుపుతూ ఉన్నాక తర్వాత కొంచెం అది కలిపిన తర్వాత ఏం చేయాలంటే అందులో ఇప్పటిదాకా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకోవాలి. ఎగ్స్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై అవ్వనివ్వాలి వాటిని. ఫ్రై అయిన తర్వాత నేను ఇది మా చిన్నోడికి లంచ్ బాక్స్ కోసం అని అయితే రెడీ చేసిన అండి. ఇది ఎగ్ కారం. వాడు ఎగ్స్ తినడు వట్టివి, అందుకని కారంలో ఫ్రై చేస్తే కొంచెం తింటాడు అన్న ఉద్దేశంతో మాత్రం చేసిన అండి.
Thanks for watching my channel అండి. Thank you so much అండి. ఇలాగే నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you అండి. Thank you so much. Subscribe my channel అండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.